హాయ్ అండి, welcome to Vaibhav ram videos. ఈరోజు నేను రుచికరమైన rava kesari prasadam ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తారని అనుకుంటున్నాను. రవ్వ కేసరికి కిస్మిస్, బాదాము, జీడిపప్పు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. బాదం, కిస్మిస్, జీడిపప్పుని వేయించుకోవాలి. దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతూ ఉంటాయి. ఇప్పుడు అదే బౌల్లోని ఒక గ్లాసు రవ్వ తీసుకుంటున్నాను, చిన్న గ్లాస్ తోటి. ఆ రవ్వను ఆ నేతిలోని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి రవ్వను. ఒక పక్క నేను ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసుల వాటర్ని వేడి చేస్తున్నాను. వేడి చేసిన వాటర్ను వేసుకోవాలి. రవ్వ వేగిన తర్వాత రవ్వలోని వాటర్ వేసుకొని గరిటెతో మొత్తాన్ని కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండాను కలుపుతూ ఉండాలి నిదానంగా. ఇలా చూపిస్తున్న విధంగాను కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే దీనిలోని ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. షుగర్ని వేస్తున్నాను. షుగరు 1.5 గ్లాసు వేసుకోవాలి. రవ్వ ఒక గ్లాస్ తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి షుగర్ని వేసుకోవాలి, 1.5 గ్లాస్. ఇలా షుగర్ వేసుకుని రవ్వ ఉడికిన తర్వాత షుగర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. షుగర్లోని గ్రైండ్ చేసిన ఇలాచీ పౌడర్ నా దగ్గర ఉంది, అది వేసుకుంటున్నాను. ఇలాచీని పౌడర్ కూడా చేసుకొని వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నాను నేను. పౌడర్ కలర్ కాకుండా జెల్ కలర్ నా దగ్గర ఉంది, ఆ కలర్ నేను యూజ్ చేస్తున్నాను, ఎల్లో కలరు. ఇప్పుడు ఇదంతా దగ్గర పడిన తర్వాత షుగర్ అంతా కరిగి ముద్దలా అయింది. ఇప్పుడు నేను నెయ్యి వేసుకుంటున్నాను, 2 స్పూన్లు నెయ్యి, ఇలాచీ పౌడర్ వేసాం కదా, బాగా కలుపుకోవాలి. రవ్వ కేసరి అయితే దగ్గర పడింది. డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. మరి కొంచెం గార్నిష్కి వేస్తున్నాను.
ఈజీగా సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు రవ్వ కేసరి ఇంట్లోనే. వీడియో నచ్చితే మీకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.